నంద్యాల జిల్లా డోన్ పట్టణంలోని క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ నందు సమైక్య క్రైస్తవ మైనారిటీ సంఘం ఆధ్వర్యంలో భారతీయ క్రైస్తవ దినోత్సవ వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో 52 చర్చిలకు చెందిన పాస్టర్లు, విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా యేసుక్రీస్తు శిష్యుడు అపోస్తలుడైన తోమా జ్ఞాపకంగా దేశ శాంతి, ప్రజల ఐక్యత కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హైదరాబాద్ నుంచి విచ్చేసిన పాస్టర్ ఫిలిప్ మాదస్ మాట్లాడుతూ యేసుక్రీస్తు జననం, మరణం, పునరుద్ధానాల గురించి ప్రకటించేందుకు అపోస్తలుడు తోమా భారతదేశానికి వచ్చారని, అమెరికా నుంచి కాదని, ఆయన అంతకుముందే యేసు మేధస్సును భారతదేశానికి పరిచయం చేశారని పేర్కొన్నారు. ఈ వేడుకలలో కమిటీ అధ్యక్షులు Jacob Paul, secretary Rajasekhar, treasurer చిట్టెంబాబులు మాట్లాడుతూ మేము క్రైస్తవులుగా దేవునికి మహిమ కలిగించే విధంగా జీవించాలి. సమాజంలో ప్రతి ఒక్కరిపై ప్రేమ చూపిస్తూ ఏ మతాన్ని లేదా వ్యక్తిని దూషించకుండా జీవించాల్సిన బాధ్యత మనపై ఉందని అన్నారు. ఈ సందర్భంగా పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. పేదలకు ఆహారం అందిస్తూ క్రీస్తు ప్రేమను వ్యక్తపరిచారు. ప్రజల ఐక్యత, మత సామరస్యానికి నిదర్శనంగా ఈ వేడుకలు నిలిచాయి.
నమస్కారం అండి. ఈ రోజున జూలై 3వ తారీఖు మరి భారతదేశ క్రైస్తవ మరి సంఘ స్థాపన దినముగాను, అదే రీతిగా మరి పరిసయ్యులు మరి అపోస్తులుడైనటువంటి పరిశుద్ధులైన మరి క్రీస్తు యేసు వారి యొక్క శిష్యుడైనటువంటి తోమా గారి యొక్క మరి గొప్పగా పరిచర్యను జ్ఞాపకం చేసుకొని ఈ రోజున మరి భారతదేశంలో మరి క్రైస్తవ సంఘ స్థాపన లేదా క్రిస్టియన్ డేగా మేము జరుపుకోవటానికి దేవుడు ఎంతో కృప చూపించారు. ఈ సందర్భంగా భారతదేశంలోను ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ కూడా మా అందరి పక్షంగా ప్రధానంగా మరి డోను ప్రాంతంలోను, కర్నూలు ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఐక్య క్రైస్తవ సంఘాల పక్షంగా మీకు శుభములు తెలియజేస్తున్నామండి. మరి భారతదేశంలో తోమా గారితో ప్రారంభమైనటువంటి క్రైస్తవ మరి మార్గము ఈ రోజున ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ రోజున కూడా భారతదేశంలో విలువలతో కూడినటువంటి జీవితాన్ని జీవించడానికి కావలసినటువంటి అనేక విషయాలు మరి మర్మాత్మకమైనటువంటి విలువలతో కూడిన ఒక ప్రక్కన మరి మోరల్ వాల్యూస్ కావచ్చు, మరొక ప్రక్కన మరి ఫ్యామిలీ వాల్యూస్ కావచ్చు, స్పిరిచువల్ వాల్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా మరి భారతదేశంలో ఈ రోజు వరకు ఆ రీతిగా సజీవంగా నిలిచి ఉన్నాయంటే ఆ రోజున తోమా గారు వేసినటువంటి తొలి అడుగు ఈ రోజున ప్రతి క్రైస్తవునికి ఒక మార్గదర్శకంగా నిలుస్తూ ఉంది. అందుకని ఈ రోజున డోన్ పట్టణంలో వందలాది మంది పాల్గొన్నటువంటి క్రైస్తవులు, అదే రీతిగా వందలాది మంది క్రైస్తవ సంఘాల సేవకులు, సంఘాలు కలుసుకొని ఈ రోజున ఎంతో గంభీరంగా ఘనముగా ఈ దినాన్ని మేము పాటిస్తూ ఉన్నాము. మరి సమయంలో మరి స్థానికంగా ఉన్నటువంటి డోన్ ప్రాంతంలోను చుట్టుపక్కల ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి క్రైస్తవ సంఘాల నాయకులు, సమాఖ్య నాయకులు ఎంతో మంది పాలు పంపులు పొందుకున్నారు, ఎంతో ప్రయాసపడ్డారు. ఈ సందర్భంగా మరి ఖచ్చితంగా భారతదేశ ప్రభుత్వానికి, అదే రీతిగా తెలుగు రాష్ట్రాలు ఉన్న మరి ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వాలందరికీ కూడా ఒక మనవి తెలియజేస్తున్నాము. అయ్యా, క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ సేవకులకు రక్షణ కల్పించండి. క్రైస్తవులు కూడా మరి భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో మేము భాగస్వాములుగా, మేము కూడా ఓటు హక్కు కలిగిన వారమే, మాకు రక్షణ కల్పించండి, మాకు కావలసిన కనీస అవసరతలు తీర్చండి, మాకు, మా సంఘాలకు, మా మందిరాలకు, సేవకులకు కావలసినటువంటి భద్రత కూడా దయచేసి కల్పించి క్రైస్తవులు కూడా భారతీయులని దయచేసి గుర్తించి మాకు కూడా సేవలు మరి మీరు అందరూ అందించాలని మేము కోరుకుంటూ, మాకు కావలసిన భద్రత కూడా ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో మరొకసారి మరి ప్రభుత్వాలందరికీ కూడా మా విజ్ఞప్తి, దయచేసి క్రైస్తవులకు, క్రైస్తవ సంఘాలకు, సేవకులకు దయచేసి రక్షణ కల్పించండి, భద్రత కల్పించండి. అదే రీతిగా అందరికీ సేవలు ఎలా అందిస్తున్నారో వెనుకబడిన క్రైస్తవులకు కూడా తగు రీతిగా సహాయ సహకారాలు అందించి ఆదుకోవాలని సందర్భంగా మా క్రైస్తవులందరి పక్షంగా మేము మనవి చేస్తూ ఉన్నామండి. నా పేరు రెవరెండ్ డాక్టర్ ఫిలిప్ మాదాస్ అండి.
తోమా గారు క్రీస్తు శకం 52లో ఇక్కడికి వచ్చి ఆయన 20 సంవత్సరాల సేవను అందించారు. తోమా ఎక్కడైతే దిగి ఉన్నాడో అక్కడంతా సస్యశ్యామలంగా క్రిస్టియన్లు ఉన్నారు. ఆ కాలంలో చేయడం, దేవుని సేవ చేయడము చాలా గొప్ప సంగతి. ఇప్పుడు చేసేయడం పెద్ద సంగతి కాదు. అయినా కానీ 12 మంది శిష్యులతో ఈరోజు ప్రపంచమంతటా కోట్ల మంది సేవకులు కానీ, పాస్టర్లు కానీ, సంఘ పెద్దలు కానీ, క్రైస్తవులు కానీ ఈరోజు ఇంత డెవలప్ అయింది. ఇదంతా ఈరోజు మనం చేయడం గొప్ప సంగతి కాదు. ఆ రోజు వాళ్ళు చేసింది గొప్ప సంగతి. దాన్ని ప్రతి ఒక్కరూ మనం జ్ఞాపకం పెట్టుకోవాలా. పెట్టుకొని అలనాటి తోమ మనకు హతసాక్షి అయినాడు. నిన్న మొన్న కూడా ఒకటి జరిగింది దుస్సంఘటన. ఒక 2 నెలలు 3 నెలల కిందట ప్రవీణ్ పగడాల గారిని చంపినారు. అప్పుడు క్రైస్తవులు ఎంతోమంది పాస్టర్లు కానీ, సంఘ పెద్దలు కానీ, పెద్ద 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 వాళ్ళంతా క్రైస్తవులు కొద్దిగా వెనకవాడుగు వేసేటట్లు కనపడుతుంది. ఎందుకట్లంటే మనలో ఐకమత్యము సన్నగిల్లుతుంది అనుకుంటున్నాం. అది అనుకోకుండా ఐకమత్యంగా ఉన్న రోజు మనం దేన్నైనా సాధిస్తాం. అది ప్రతి ఒక్కరు తెలుసుకొని ఐకమత్యంగా ఉండేది మనం తెలుసుకోవాలా. ఉంటే ఏమేం సాధిస్తాం అనేదాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి హత్యలు ఇటువంటివి చేయకుండా దయచేసి మమ్మల్ని మీరు గుర్తించాలా. క్రైస్తవులు అంటే వాళ్ళు మనుషులే అనేది గుర్తించి మీరు మాకు కూడా సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జి జాకబ్ పాల్.
డోన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్రైస్తవ సంఘముకి, క్రైస్తవులకు, క్రైస్తవ పెద్దలకు, పాస్టర్లకు, ప్రతి ఒక్కరికి Indian Christian Day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ రోజును జరుపుకోవడానికి గల కారణము, మోడీ శతాబ్దంలో 52లో తోమా గారు ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులలో ఒక్కడైనటువంటి తోమా గారు ఈ భారతదేశానికి రావడము, అక్కడ కోస్టల్ ఏరియాలో కేరళ ప్రాంతంలో 8 సంఘాలను నిర్మించడం జరిగింది. అటు తర్వాత ఆయన ఒక గొప్ప ఇన్సిడెంట్ నుంచి 3000 బ్రాహ్మణ కుటుంబాలు మారడం జరిగింది. ఆ బ్రాహ్మణ కుటుంబాల గ్రామాన్నే వెలివేయడం కూడా జరిగింది అప్పట్లో. అలాంటి సమయంలో 20 సంవత్సరాల తర్వాత ఒక ప్రేరేపితమైనటువంటి ఒక అగ్రకులస్తుడు అతన్ని దొంగచాటుగా బల్యంతో చంపడం జరిగింది. మన భారత ప్రభుత్వం అతని యొక్క సేవల్ని గుర్తించి ఈ జూలై 3వ తేదీని భారత క్రైస్తవ దినంగా ప్రకటించడం జరిగింది. అందరూ చాలామంది చరిత్ర తెలియనటువంటి వాళ్ళు బ్రిటిషర్స్ నుంచి ఈ క్రిస్టియానిటీ అనేది భారతదేశానికి వచ్చిందని చెప్పి తెలిసి తెలియని పరిజ్ఞానంతో మాట్లాడుతున్నారు. నిజముగా అంటే చారిత్రక ఆధారాలు బట్టి తోమా గారి ద్వారా మన భారతదేశానికి మొట్టమొదటిసారి క్రైస్తవత్వం రావడం జరిగినది. తర్వాత డచ్ వారు, ఫ్రెంచ్ వారు ఇలాంటి ఎంతోమంది వచ్చిన తర్వాత బ్రిటిషర్స్ వచ్చినప్పటికీ 86 సంవత్సరాల వరకు భారతదేశంలో క్రైస్తవత్వం లేదండి. ఎప్పుడైతే మిషనరీస్ అనేటివి భారతదేశంలోకి ఎంటర్ అయ్యాయో ఆ రోజు నుంచి ఈ కింద ఉన్నటువంటి అణగారిన వర్గాలకు, శూద్రులకు ముఖ్యంగా చదువు, విద్య, వైద్యం అవన్నీ జరిగి ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల బట్టి మనమందరము క్రైస్తవులుగా ఈరోజు మనగలుగుతున్నాము. కానీ కొన్ని అరాచక శక్తులు ఈ క్రైస్తవత్వాన్ని అణచివేయాలని ఆలోచిస్తున్నాయి. కానీ మనకు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు పరంగా 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి వ్యక్తి తమకిష్టమైనటువంటి మతాన్ని స్వీకరించవచ్చు, ప్రకటించుకోవచ్చు అనేది ఉంది. కాబట్టి మనము వ్యతిరేకముగా డిబేట్స్ పెట్టకుండా అందరము మన క్రైస్తవములంతా కలిసి ఐక్యతతో ఉండి ఇలాంటి భారత క్రైస్తవ దినాలను మరెన్నో జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానించుకుందాం. ఒకరినొకరము కలిసిమెలిసి ఉందాము, ఐక్యతతో కలిసి ఉందాము. మనకు విభేదాలు అవసరం లేదు. క్రైస్తవులు అంటే ఐక్యత, ఐక్యత అంటే క్రైస్తవులు అని చెప్పి చాటి చెప్పాలని, కొంత ఐక్యత కొరబడినందుకే కొన్ని దాడులు జరుగుతున్నాయి. మనం ఐక్యత కలిసి ఉంటే దేవునికి మహిమకరంగా మనం ఉండగలుగుతామని మనస్ఫూర్తిగా అందరికీ మరోసారి భారత క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ డోన్ జనరల్ సెక్రటరీ మీ రాజశేఖర్. Thank you.